ఈ వీడియోలో బెంగళూరులో ఉన్న chikka tirupati అంటే చిన్న తిరుపతి అన్నమాట. తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత ప్రాముఖ్యమైనదో అలాంటిదే కర్ణాటక వాళ్ళకి చిన్న తిరుపతి అన్నమాట. అంటే chikka tirupati అంటారు. chikka tirupatiకి ఎవరైతే తిరుమలకి వెళ్ళలేకపోతున్నారో chikka tirupatiలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నా కూడా అంతే పుణ్యం వస్తుందని, అలాగే ఇక్కడ స్వామివారు తిరుమలలో ఎలా ఉంటారో అదే విధంగా ఉంటారని అందరూ చెప్తూ ఉంటారన్నమాట. మనం ముందుగా అయితే ఈ వీడియోలో మేము ఎలా ట్రావెల్ చేసాము, ఎలాగ రీచ్ అయ్యాము, టైం ఎంత, ఎన్ని అవర్స్ పట్టింది అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. అలాగే స్థల పురాణం గురించి కూడా తెలుసుకుందాం. chikka tirupatiలో అసలు ఏమేమి చూడాలి, స్వామివారి యొక్క ప్రాముఖ్యత విశిష్టత గురించి మనం తెలుసుకుందాము. ముందుగా అయితే chikka tirupatiకి మనము బెంగళూరు నుంచి వెళ్ళాలనుకుంటే నలభై కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. బెంగళూరు సిటీ అవుట్స్కట్స్ నుంచి మనకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం పడుతుంది chikka tirupati వెళ్ళడానికి. chikka tirupati main entrance అన్నమాట. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అండి. లోపల కనిపిస్తుంది కదా ఇంకో గోపురము, అది వచ్చేసి స్వామివారు ఉండే ప్రధాన గోపురం అన్నమాట. ఇది ఎంట్రన్స్ పార్ట్. మీకు ఎంట్రన్స్లో చూస్తే ఇలాగా రైట్ సైడ్లో టెంకాయ కొబ్బరికాయలు అవి అమ్ముతూ ఉంటారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొని వెళ్ళొచ్చు, తులసి మాల అవి, లేదంటే అవసరం లేదనమాట. వాళ్ళు ఏం అక్కడ మన కొబ్బరికాయ వాళ్ళు కొట్టట్లేదు, మనమే కొట్టుకొని తీసుకొని వెళ్ళాలి. ఇది వచ్చేసి ప్రధాన ద్వారం యొక్క ఎంట్రన్స్. సో chikka tirupati యొక్క ప్రాముఖ్యత ఏంటంటే స్వామివారు మామూలుగా వెంకటేశ్వర స్వామి అభయహస్తము అంటే పాదాల వైపుగా మనకి స్వామివారి హస్తం అయితే ఉంటుంది. బట్ ఇక్కడ chikka tirupatiలో వెంకటేశ్వర స్వామి చెయ్యి హస్తం ఏదైతే ఉంటుందో పై భాగానికి అంటే తల వైపుకు చూపిస్తూ ఉంటుందన్నమాట. దీనిని మనము వరద హస్తము అంటాము. సో ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే మనకి ఎలాంటి శత్రుబాధలు ఉన్నా, ఎలాంటి శత్రు పీడలు కానివ్వండి, లేదా ఏమైనా భయాలు ఉన్నా, మనం ఏదైనా పని మొదలు పెట్టాలని చికాకులు అవి అడ్డంకులు ఎదురు వస్తున్నా కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే మన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ తిరుమలలో లాగా గుండ్లు చేపిస్తూ ఉంటారు. పిల్లల కోసం మొక్కొని తల వెంట్రుకలు ఇస్తూ ఉంటారన్నమాట. సో పిల్లలు లేని వాళ్ళు, సంతానం కోసం చూసేవాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఉండేవాళ్ళు, ఏదైనా భయాలు, ఏదైనా ఇంటి కోసం చూస్తున్న వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలని చూసే వాళ్ళకు కూడా ఇక్కడ chikka tirupatiలో స్వామివారిని దర్శించుకుంటే తప్పకుండా ఈ కలలన్నీ నెరవేరుతాయని నమ్ముతారనమాట. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అండి. మనకి బోర్డ్ అయితే ఉంటుందన్నమాట. chikka tirupati Venkateswara స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క మూర్తి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ టెంపుల్లో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా మనకైతే దర్శనమిస్తారు. తిరుమలలో ఏ విధంగా అయితే ఏడు ద్వారాలు ఉంటాయి, అదే విధంగా chikka tirupatiలో కూడా ఏడు ద్వారాలు అనేవి ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఇలా షాప్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇది గుడి ప్రాంగణం అన్నమాట. మామూలు మనము స్థల పురాణానికి వస్తే ఇక్కడ నేను క్లియర్గా మీకు వీడియో తీసి చూపిస్తున్నానండి, ఇక్కడ చూడండి. అండ్ మనము స్థల పురాణానికి వస్తే ఈ స్వామి స్వయంగా అగ్నిదేవుని చేత ప్రతిష్ఠింపబడిన స్వరూపం అన్నమాట. ఏం కథ జరిగిందంటే పాండవులు కొన్ని వేల సంవత్సరాలు యాగం అయితే చేశారనమాట. యాగం చేసినప్పుడు మామూలుగా అగ్నిదేవునికి నెయ్యిని సమర్పిస్తూ ఉంటారు కదా. అన్ని వేల సంవత్సరాలు యుద్ధ యాగం చేస్తూ చేస్తూ ఆ నెయ్యి వేయడం వల్ల అగ్నిదేవుడు ఆ నెయ్యిని అరాయించుకోలేక అడవికైతే వెళ్తాడనమాట. అడవికి వెళ్ళి బ్రహ్మదేవుని ప్రార్థిస్తే బ్రహ్మదేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు ఒక అడవికి వెళ్ళి అక్కడ ఉన్న అడవిలో నీ మంటలనన్నీ చల్లార్చుకో ఆ అడవి ద్వా అడవిని దహించడం ద్వారా అని చెప్తే అగ్నిదేవుడు ఆ అడవికి వెళ్ళి ఆ అగ్నిహోత్రులన్నింటినీ కూడా వదులుతూ ఉంటే ఆ అడవి అంతా కాలిపోయిందనమాట. అడవిలో ఉన్న జంతువులు జీవరాశులు అన్నీ కూడా మరణించడం మొదలుపెట్టాయి. అందులో తక్షకుడు అంటే పాముల యొక్క రాజు కూడా దహించుకోబోతూ ఉండగా ఆయన ఈ అగ్నిదేవుడికి శాపం అయితే ఇస్తాడనమాట. నీ పవర్స్ అన్నీ పోతాయి మాకు ఇలాంటి దుస్థితిని కలిగించినందుకు అని శపిస్తే అగ్నిదేవుడు వెళ్ళి మరలా శివుణ్ణి ప్రార్థిస్తే బ్రహ్మదేవుడు శివుణ్ణి ప్రార్థించు, అలాగే వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించి ఇలాగ పూజిస్తే నీకున్న భయాలు నీకున్న శాపాలు అన్నీ తొలగిపోయి నువ్వు మళ్ళీ నీ పవర్స్ అన్నీ నీకు తిరిగి వచ్చేస్తాయని చెప్పాడనమాట. సో అందుకని అగ్నిదేవుడు ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకోవడం ద్వారా తన శక్తులను తిరిగి పొందడము జరిగింది. అలాగే మనము కూడా ఏదైనా బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఈ స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్నట్లయితే మన కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారనమాట. తిరుమలకి ఎంతైతే ఇంపార్టెన్స్ ఉందో, ప్రాముఖ్యత ఉందో అంతే ఇంపార్టెన్స్ ఉందన్నమాట. ఎవరైతే తిరుమలకి వెళ్ళలేకపోతున్నారో ఆ జనాలు, రద్దీలు, టికెట్లు, బుకింగ్, రూమ్స్ అన్నీ అందరూ కూడా అలాంటి వాళ్ళందరూ కూడా చక్కగా ఇక్కడ చిక్క తిరుపతికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడము కరెక్ట్ అయిన పని అన్నమాట. అంత రష్లో మేము వెళ్ళలేము కానీ స్వామివారిని దర్శించుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ చిక్క తిరుపతికి అయితే వచ్చి స్వామివారిని దర్శించుకోండి. విగ్రహం మూర్తి అయితే ఎంతో బాగుంది. ఇది గర్భగుడి అన్నమాట. నేను కొంచెంగా వీడియో తీశాను, బట్ లోపల స్వామివారిని అయితే చూపించట్లేదు. నేను మీకు ఒక ఫోటో అయితే యాడ్ చేస్తాను. సో స్వామివారు ఎలా ఉంటారు శ్రీదేవి భూదేవి సమేతంగా అనేది నేను ఇక్కడ చూపిస్తాను, దాన్ని ఒకసారి చూడండి. ఇది గుడి బయట వైపు అన్నమాట. సో ఇక్కడ తిరుమలలో లడ్డూలు ఎలా అయితే అమ్ముతారో గుడి బయట కూడా మనకి లడ్డూలు అయితే అమ్ముతూ ఉంటారు. సో మనము వంద రూపాయల నుంచి అనమాట, నాలుగు లడ్లు వంద, అలాగే రెండు పెద్ద లడ్లు వంద, ఇంకా పెద్ద లడ్డు ఒక్కటే వంద రూపాయలు అలా ఉంటాయి. అక్కడ మీరు ప్రసాదం కూడా తీసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలు ఎవరైతే సంతానం కోసం మొక్కుంటారో వాళ్ళు కూడా మొక్కు తీర్చుకోవడానికి ఇక్కడ వచ్చి పుట్టు వెంట్రుకలు, తల వెంట్రుకలు అన్నీ స్వామి వారికి అయితే సమర్పిస్తూ ఉంటారనమాట. మెయిన్ టెంపుల్ ఇలాగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని ఉంటుంది. సో ఆ టెంపుల్ మీద స్వామివారి అవతారాలన్నీ కూడా చక్కగా చెక్కి ఉంటాయన్నమాట.
అసలు మనం ఆ టెంపుల్కి వెళ్తే మనం తిరుమలకి వెళ్ళిన ఫీలింగే వస్తుంది. తిరుమలలో మనం ఎంతైతే ఆహ్లాదకరంగా టైం స్పెండ్ చేస్తామో అంతే బాగుంటుంది అన్నమాట. సో మనకి బెంగళూరు నుంచి ఫార్టీ కిలోమీటర్స్లో అయితే ఈ chikka tirupati అనేది ఉంటుంది. ఎవరైనా బెంగళూరు వస్తే తప్పకుండా chikka tirupati వెళ్ళి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ మీకు స్వామివారు వరద హస్తంతో అంటే ఆ హస్తము పై వైపుకు ఉంటుంది అనమాట. మనకి అభయాన్ని ఇస్తూ స్వామివారు దర్శనాన్ని అయితే ఇస్తారనమాట శ్రీదేవి భూదేవి సమేతంగా. ఇక్కడ కొన్ని చిన్న చిన్న షాప్స్ కూడా ఉంటాయి, పిల్లలకు బొమ్మలు కావాలన్నా అటువంటివి. అలాగే మనము ఎంట్రన్స్లో మనకు ఒక హోటల్ కూడా ఉంటుంది అనమాట. సో ఆ హోటల్లో మనం ఏదైనా తినాలనుకుంటే టీయో కాఫీ తాగొచ్చు. అండ్ టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇక్కడ బంగారుపేట చాట్స్ అని ఫేమస్ చాట్స్ అయితే ఉంటాయి.
టెంపుల్లో దర్శనం అయిన తర్వాత మనకు చాలా ఆకలేస్తూ ఉంటుంది కదా. సో టెంపుల్కి ఆపోజిట్ స్ట్రీట్లోనే బంగారుపేట చాట్స్ అని ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.